హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ బుడంకాయ టమాటా కలిపి అయితే చేస్తున్న కర్రీ. కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నా. జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. ఉల్లిగడ్డలు వేసుకున్నప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే పచ్చి వాసన అయితే పోయి మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న చిక్కుడుకాయనైతే వేసుకుందాము. చిక్కుడుకాయని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనియాలండి చిక్కుడుకాయని. మంచి గింజలు గింజలుగా ఉన్నాయి. ఈ మధ్యలో వీడియోలు అయితే ఎక్కువ చేయలేకపోతున్నా అండి, ఎందుకంటే కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదు, అందుకనే కొంచెం వీడియోలు కూడా లేట్ అవుతుంది పెట్టడము. ఇప్పుడు చిక్కుడుకాయ అయితే మంచిగా మగ్గిపోయింది. మనం బుడం దోసకాయ అయితే వేసుకుందాము. బుడం దోసకాయ అంటే చాలా మంది తెలియకపోవచ్చు, కానీ చిన్న చిన్నగా కానీ చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. చిక్కుడుకాయ బుడం దోసకాయ కలిపి వండితే సూపర్ ఉంటుంది. ఇది కూడా కొద్దిసేపు అయితే మగ్గనియాలి, ఓ 5 మినిట్స్. ఇప్పుడు ఇవి కూడా మగ్గిపోయే ఉంటాయి, ఆల్మోస్ట్ చక్కగా మగ్గిపోయింది. టమాటాలు 2-3 పచ్చిమిర్చి అయితే, పచ్చిమిర్చిని కూడా టమాటాలలోనే కలిపేస్తాను నేను ఎప్పుడైనా, ఎందుకంటే ఇట్లా ఉడికిన పచ్చిమిర్చి అయితే బాగుంటుంది నూనెలో కంటే. ఇలా టమాటా వేసినప్పుడు ఒక హాఫ్ స్పూను మన సాల్ట్ అయితే వేసుకుంటే టమాటా మంచిగా మగ్గిపోద్దండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఓ 2-3 మినిట్స్ అయితే మగ్గనిద్దాము. టమాటా కూడా మగ్గింది. ఒకసారి అయితే దీన్ని కలుపుకుందాము. టమాటా అయితే మంచి గుజ్జుగా అయితే ఉడికిపోయింది కదండి. ఇప్పుడైతే కొంచెం లైట్గా కారం అయితే వేసుకుందాము. ఇలా కొద్దిగా ఉండి లేనట్టు, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సరిపోదు అనుకుంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అవసరం లేదు. చక్కగా ఉడికైతే పోయింది గుజ్జుగా. కొద్దిగా ఇలా కొత్తిమీర జల్లి ఒక 2 మినిట్స్ ఉంచి అయితే దించేసుకుందాము. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you friends.